కథ చెప్ప మేమెంతటి వాళ్ళము కనుక మండలమేనైనా శ్రీశైల పర్వతాల మల్లికార్జున స్వామికి పడిసాగి మొక్కేము. బలి బలి గోత్రంబు బస్వయాది పుత్రీకమైన ఎచ్చుగా నాద్రి ఎలమంచతి మాద్రి గోవులు గొప్పలు కూడా తప్పినట్టయినా అందేసి గట్టయ్యారు సావనందనయ్యప్ప అరు సావనందనయ్యప్ప జనుడెల్ల వెచ్చా. పుష్పజాతులు వేరైనా పూజలన్నీ ఒక్కటే, పసల వన్నెలు వేరైనా పాడంత ఒక్కటే, నామాలు వేరైనా రావుడంత ఒక్కటే, దేవాలయాలు ఏర్పాటైనా దేవుడంత ఒక్కటే, పసల వన్నెలు వేరైనా పాడంత ఒక్కటే, జాతి నీతులు వేరైనా జగవల్ల ఒకటిరా. స్వామి హర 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 మహాదేవా, హర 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 మహాదేవా. మొక్కిన భూదేవత మోక్షమునివ్వమ్మా, తొక్కిన భూదేవత తోడై ఉండావా, తొక్కిన భూదేవత తోడై ఉండావా, కలిసిన భూదేవత తల మీద కలిగుండవా. ఆదేవి దండామా భూదేవి దండామా, ఆదేవి దండామా భూదేవి దండామా, సూర్యుడ దండామా చంద్రుడ దండామా, సుఖలకు దండామా తెపలకు దండామా, సుక్కల సూర్య మండల వేలేటి సూరమ కుమార మామల బీరయ్యా, అయ్యల బీరయ్యా ఆత్మల దళదూనా బీరయ్య బిరుదామని మల్లయ్య సంపాది, బీరయ్య బిరుదామని మల్లయ్య సంపాది, కొలుపక మఠము మాది చండియ గోత్రావా, ఇన్నుట ఇద్దరు ఉన్ని కంకణ పొల్లేవా, ఎన్నుట ఇద్దారు పత్తి కంకణ పెళ్ళేమో నన్నుట నలుగురే నాదై బరగావా. కులమే బంగారమా గుణమే సింగారమా, కులమే బంగారమా గుణమే సింగారమా. ఎక్కడ ఉన్నావో మా పని వల్లయ్యా. గుల్లల బండారి గుప్పెడి అల్లాయే, ఎల్లల బండారి ఎగనిమ్మడి అల్లాయే, కథలకు అల్లాయే దోశలు వియ్యవా. మమ్ముల కన్నారా తల్లిదండ్రులకు, తల్లిదండ్రులకే తల వంచి దండావా. విద్య బుద్ధి చెప్పిన పెద్దలకు దండావా, చదువు నేర్పిన సంపది గురుదేవా, పడము కొట్టిన పావు రాజకు దండావా, లింగము కట్టిన గురువుకు దండావా, విద్య బుద్ధి చెప్పిన పెద్దలకు దండావా. పొలిమరగా సేటి పోతాలింగయ్యా, ఊరునుగా సేటి ఊరాడమ్మావే, ఊరునుగా సేటి ఊరాడమ్మావే. అన్నాను మల్లు పెన్న పెరమల్లు, అన్న అనుమల్లు పెన్న పెరమల్లు. ఆ కాసమ దండామా పోసమ దండామా, పోసమ దండామా బొడ్డాయి దండామా. మామిల మైసమ్మ లోలోపలెల్లమ్మ, లోలోపలెల్లమ్మ లోకామాతావా, రై లోకామాతావు తల్లి కలిగామాతావా. కాపులు నిన్ను కొలుతురే ఓ కటమైసమ్మ, దొరలు కొలుతూరే ఓ దొడి మైసమ్మ, దొరలు కొలుతూరే ఓ దొడి మైసమ్మ.
ఓ ఇడుకోక దగ్గర
మరి ఏమి గల్లారే
అమ్మ చిలకల గట్టమ్మో
ఓ సిన్ని మేడారమా,
ఆ హంసల గట్టమ్మ నీది
అమ్మో ఆది మేడారమా,
ఆ కోయరాజులే
ఆ బిడ్డ సమ్మక్క
అయ్ కోయరాజులే
బిడ్డ సమ్మక్క
ఆ కొండపైన నిన్ను నిలిపేవో మాత అమ్మ తీపురు ముల్ల తీరతమ్మ అరే
నాయే నిలిపినమ్మా రైక్ వెళ్తాముల్లా రైగడ సమ్మక్క,
ఆ చిన్న బిడ్డ తారాలో
చిన్న బిడ్డ నాగులా
ఆ అల్లుడ కొండాయి
అల్లుడ గోవిందరాజు.
అయ్య పల్లెల చెట్టమ్మో బాబా పగిడి నీకు ప్రాణ ప్రధాన
పదివేల దండామా
స్వామి కుందుల గురుడా
గురుడా మల్లయ్యా
అయ్యో చేసేది నీ సేవ
పోసేవి నీ కాశ
అయ్యో మరణాక నాముదాక మరవాలే
మరవాలేమయ్యా
స్వామి మరణాక నామునారు
మరుతుము నీ సేవా
మాకు రాగకు పోలే మాకు రాగలి.
అయ్యావో
అయ్యో బాధల గజేలకే
పదివేల దండామా
అయ్యో లింగము కట్టినా
గురువుకు దండామా
అయ్యో కూతున్న సవారికే
పదివేల దండామా
అయ్యో ఎవరైనా దాసారమే వారెళ్తున్నారా.
ఎవరైనా భారమే వాదలుతున్నారా? డెబ్బై ఆరు కోట్ల దేవతలు, అరవై ఆరు కోట్ల అయ్యలు, సురులు, రాక్షసులు, గరుడ, గంధర్వ, కిన్నెర, కింపురుషులైనా దేవతలు కలవాలంటే ఏడు పొద్దులు ఏడు మాపులైనా ఎలనారమ్మా. మరి పూర్వకాలమందున కృతాయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, ఇప్పుడు నడిసేదనగా కల్లది కలియుగము. అలనాడు పూర్వకాలమందున దేవతల యొక్క కష్ట సుఖాలే ఇలనాడు మానవులకు కథలై చెప్పుకోబడుతున్నాయి. అలనాడు కథలే ఇలనాడు ఎతలైనయమ్మా. జరిగిన కథ ఏ మానవుడైనా చెప్పగలుగుతాడు గాని జరగబోయేది ఏ మానవుడు చెప్పలేడు. పూర్వకాలమందున దేవాన దేవతల రామరామో దేవాన దేవతల రామ రామ డెబ్బై ఆరు కోట్ల దేవతలు, అరవై ఆరు కోట్ల అయ్యలు దేవాన దేవతలు కలవాలంటే తెల్లారబోదు పొద్దుమూకపోదు. ఎండికొండ ఏలేవాడు జంగమయ్యా, ఎండికొండ ఏలేవాడు కైలాసపతి దేవ జంగమయ్యో. ఆ శివుని వరాన పుట్టిండు శ్రీ మల్లికార్జున స్వామి. అయ్యయ్యో పరమాత్ముడు మల్లయ్య కథ ప్రారంభమైతున్నది. అయితే భగవంతుడు మల్లయ్య పద్మాక్షి దేవిని లగ్గమాడేది, మల్లన్న స్వామి ఆ మల్లన్న పుట్టేది. ఈ రోజు శివరాత్రి సందర్భంగా నీలమ్మ మరి శివరాత్రి ఒక్క పొద్దు పట్టాలే, మల్లన్న పుట్టాలే.
అది పరమాత్ముడు మల్లయ్య మరి కాపుల గట్టమంటారు. అమ్మా చిన్నవాడు దేవుడమ్మా మల్లయ్యో, శ్రీశైల వాసుడమ్మా రామ రామ, పర్వతాల జంబుడమ్మా మల్లయ్యో, ప్రాణమంటి లింగమమ్మా రాజు మల్లన్న, దేవుడు దేశాయి మల్లు మల్లయ్యో, ముత్తమంత లింగమమ్మ రాజు మల్లయ్య.